శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతోగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే అమ్మ మీ అందరికీ ఒక శుభవార్త తెలియచేయాలి అని అనుకుంటుంది. ఆ శుభవార్త ఏమిటి, అది ఎలా తెలుసుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అక్క ఎందుకనో కానీ ఒక్కొక్కసారి పీరియడ్ టైంలో మీరు జపించవద్దు అంటున్నారు. అలాంటి సమయంలో మాకున్న కష్టాలనేవి తొలగిపోవాలంటే మేము ఇంకా ఏం చేయాలి? ఒక్కొక్కసారి ఎన్ని పూజలు వ్రతాలు చేసినా కూడా ఫలితం అనేది కలగట్లేదక్క, దానికోసం ఇంకేమైనా రెమెడీస్ ఉంటే చెప్పండి. లేదా అటువంటి సందర్భాల్లో అమ్మవారి మంత్రాలు వద్దు అంటున్నారు కదా, ఏదైనా స్విచ్ వర్డ్స్ కానీ ఇలాంటివి ఉంటే తెలియచేయండి అని కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మంచి రెమెడీస్ అనేది తెలియజేస్తాను. అలాగే మీ అందరికీ కూడా జీవితంలో చాలామందికి చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయండి. వాటి నుంచి ఎలా బయటపడాలి అని అనుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, భవానీ రాజు గారు. ప్రేమ, పెళ్ళి, వివాహం, అలాగే భార్యాభర్తల సమస్యలు, విడాకులు, స్త్రీ పురుష వశీకరణము, ధనం మరియు బిజినెస్ సమస్యలు, అలా ఇలా చెప్పుకోలేనటువంటి సమస్యలు చాలామందికి చాలా ఉన్నాయన్నమాట. చెడు ప్రయోగాలు జరిగినాయేమోనని అనుమానం, అలాగే భార్యాభర్తల మధ్య ఒకరికి ఒకరు తెలియకుండా వేరే వారి ద్వారా వశీకరణం జరిగి ఒకరికి ఒకరి సాన్నిహిత్యం లేకుండా ఉండటం, విదేశీ ప్రయాణాలు అనుకోకుండా ఆగిపోతూ ఉండటం అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. వాటన్నింటికీ కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారా మన గురువుగారు అయితే పరిష్కారాన్ని తెలియజేస్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 8897776444. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారానికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఫోన్ కాల్ ద్వారానే మనకు సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది చదువుకొని నిరుద్యోగులుగా మిగిలిపోయాము అని బాధపడుతూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ర్యాంకులు వచ్చినా, క్లాస్ టాపర్గా వచ్చినా కూడా మాకు ఉద్యోగాలు రావట్లేదు. మా ప్రయత్నం అనేది మేము చేస్తూ ఉన్నాం కానీ ఫలితం అనేది కనబడట్లేదు అని బాధపడుతూ ఉన్నారు. వారందరికీ కూడా ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైన శక్తివంతమైన మంత్రాన్ని అయితే ఈరోజు తీసుకువచ్చాము. వారాహి అమ్మ చల్లని చూపు మీ అందరిపై ఉంటుంది, ఉంది కూడా. ఆ తల్లి ఈరోజు మీ అందరికీ ఒక శుభవార్తనైతే తెలియజేయబోతూ ఉన్నారు. మంచి అనేది ఎప్పుడూ మన ఒంట్లోనే ఉంటుందండి. కానీ మన ప్రవర్తన వలన అది దూరమైపోయి ఎదుటి వాళ్ళకి చెడుగా కనపడుతున్నాము. మనకి ఉద్యోగం రాలేదనో, మనకి మంచి జరగలేదన్న కోపంతో మనం ఎదుటివారి మీద చూపించేటువంటి ద్వేషాన్ని మనలోని మంచిని తొక్కివేస్తూ ఉంటుందట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మ మాటని శాంతంగా వినండి. అమ్మ తెలియజేయాలి అనుకుంటున్నటువంటి ఈ ఒక్క మంత్రాన్ని అందరూ పాటించండి. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభవార్త అనేది వింటారు. వితిన్ 1 అవర్లో అమ్మ మంత్రం తెలియజేయబోయే మంత్రాన్ని జపించిన తరువాత ఒక్క గంటలోనే మీరు ఊహించని శుభవార్త అనేది మీ ఇంటికి చేరుతుంది. మీ ఇంటిల్లపాదికి మీపై ఉండేటువంటి కోపం, ద్వేషం లాంటివి తొలగిపోతాయట. కాబట్టి అమ్మ ఏం తెలియజేయాలి అనుకుంటుంది అనేది వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే మీ అందరికీ కూడా రిక్వెస్ట్ అండి, ఈరోజు నేను ఇవ్వబోతున్నటువంటి అమ్మ తెలియజేసే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా మనసులోనే స్మరించుకోవాలండి. బయటికైతే అస్సలు జపించకూడదన్నమాట. ఈ మంత్రానికి ఉన్నటువంటి విశిష్టత అదేనండి. నేను కూడా మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను తప్ప నోటితో చదివి వినిపించటం అనేది చేయటం లేదు. ఈ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. తర్వాత మళ్ళీ అక్క మీరు మంత్రం ఎక్కడ ఇచ్చారు చెప్పలేదు, మంత్రం వినపడలేదు అని కామెంట్ అయితే చేయవద్దు. మీకు మంత్రాన్ని వివరముగా తప్పులు అనేది పోకుండా స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను, ఖచ్చితంగా గమనించండి. ఈ ఒక్క మంత్రంతో మీకు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో గొప్ప గొప్ప చదువులు అనేవి చదివి కూడా ఉద్యోగం రాకుండా, లేదా ఎన్నో బిజినెస్లు అనేవి స్టార్ట్ చేసి అందులో అభివృద్ధి అనేది లేక వెనుకబడిపోయి బాధపడుతూ ఉండేవారికి ఒక అద్భుతమైన వరమనే మనకి తల్లి ఇస్తుందని భావించాలి. ఇలాంటి అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడైతే స్క్రీన్ పైన మీ అందరికీ కూడా ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రోల్ చేస్తూ ఉన్నాను, ఖచ్చితంగా గమనించండి. నోటితో అయితే చదవటం లేదన్నమాట, చదవలేదు అని ఎవ్వరూ అనుకోవద్దండి, ఖచ్చితంగా గమనించండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అని పట్టుదలైతే ఉంటుంది. ఆ పట్టుదలకి కూడా పునాది లాంటిదండి ఈ ఒక్క మంత్రము. మీరు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని గట్టిగా మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత మీకు స్క్రీన్ పైన ఇచ్చే మంత్రాన్ని 33 సార్లు జపించండి. ప్రతి ఒక్కళ్ళు గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ మంత్రాన్ని మీరు 33 సార్లు ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట. మళ్ళీ చెప్పలేదు అని కామెంట్స్ అయితే పెట్టవద్దండి. అలా చేయటం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు చేయాలి అనుకున్న వ్యాపారం కావచ్చు, మీరు చేయాలి అనుకుంటున్న ఉద్యోగం కావచ్చు, లేదా ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో బిజినెస్లు అన్నీ కూడా మీకు విజయవంతం అవుతాయన్నమాట. మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఆ మంత్రం అనేది స్క్రోల్ అవుతుంది, గమనించండి.
అయితే ఆ మంత్రాన్ని 33 సార్లు అయితే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కూడా జపించండి. మీరు జపించిన మొదటి రోజు నుంచే మొదటి గంటలోనే మీరు శుభవార్త అనేది వింటారట. తల్లి, ఈ యొక్క మాటని నా మాటగా భావించు. మీ ఇంట్లో ఆనందాలకి కొలువు తీరి ఉండేలాగా, మీ ఇంట్లో శుభవార్తలు వినేలాగా నేను చూసుకుంటాను అని వారాహి అమ్మ తెలియజేస్తూ ఉంది. అమ్మ చల్లని చూపు ఒక్కసారి మనపై పడిన తరువాత ఎలాంటి సమస్యలకు కానీ, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులకు కానీ, ఎలాంటి అనారోగ్యాలకి కూడా మన ఇంట్లో తావు అనేది ఉండదండి. అంతటి గొప్ప శక్తి గల మూర్తి మన వారాహి అమ్మవారు. అమ్మని నమ్మిన వారు ఎప్పుడూ కూడా కష్టాల పాలు అనేది కారన్నమాట. మనం చేసే ప్రతి పనిలో కూడా ఆ తల్లి మనకి తోడుగా ఉంటుంది. కాబట్టి అమ్మని నమ్ముతూ మీరు ఈ మంత్రాన్ని జపించండి. నమ్మకం ఉన్న చోటే ఆ తల్లి ఎప్పుడు కూడా ఉంటుందండి. చూసాము, ఒకసారి చెప్పాం కదా సరిపోతుంది అనేటువంటిది అయితే చేయవద్దు. అమ్మని మనసులో స్మరించుకుంటూ, అమ్మని నమ్ముతూ, అమ్మ మీద నమ్మకముతో నీవే మాకు ఈ ఉద్యోగాన్ని తెచ్చిపెడతావు తల్లి అన్న నమ్మకంతో మీరు ఈ మంత్రాన్ని 33 సార్లు జపించండి. మీరు కూడా తెలుసుకోవలసింది ఒక్కటేనండి, ఈ మంత్రాన్ని బయటికి అస్సలు చదవకూడదు. మనస్సులో మాత్రమే జపించుకోండి. మీ మనస్సులోనే జపించుకోవలసిన అద్భుతమైన మంత్రము. 33 సార్లు మాత్రం జపించండి. నేను మళ్ళీ మళ్ళీ మీకు వీడియోలో ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. మనస్సులోనే స్మరించుకోవాలి, అలాగే 33 సార్లు జపించవలసి ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. స్వస్తి.